Welcome to JANA NEWS. నేను మీ రచిత.
ఎల్బీ నగర్కు చెందిన ఉప్పల రాములమ్మకు బ్రెయిన్ డెడ్ కావడంతో విషయం తెలుసుకున్న వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధికారి LV Kumar, I P C officer Mittapalli Vijayabhaskar Rao ప్రోత్సాహంతో వారి కుటుంబ సభ్యులు రాములమ్మ అవయవాలను ప్రభుత్వ రంగ సంస్థ అయిన జీవన్ దాన్కు అప్పగించారు. కాగా ఈరోజు జీవన్ దాన్ అధికారులు రాములమ్మ కుటుంబాన్ని పరామర్శించి వారికి ప్రభుత్వ పరంగా శాలువాలతో సన్మానం చేసి కుటుంబ సభ్యులకు సర్టిఫికెట్ అందజేశారు. ఈ సందర్భంగా ఎల్వి కుమార్ మాట్లాడుతూ అవయవ దానం చేయడం అనేది గొప్ప విషయమని, చనిపోయిన వ్యక్తుల అవయవాలు దానం చేస్తే అది మరికొందరికి ఉపయోగపడుతుందని తెలిపారు. అవయవ దానం చేసిన వారి అంత్యక్రియలను రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో అవయవదాన్ ఇన్ఛార్జ్ శివ, కామినేని హాస్పిటల్ నుండి డాక్టర్ వెంకటలక్ష్మి, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
జోహార్ ఉప్పల రాములమ్మ గారికి జోహార్, జోహార్ ఉప్పల రాములమ్మ గారికి జోహార్, జోహార్ ఉప్పల రాములమ్మ గారికి జోహార్. ఆర్గాన్స్ ఉన్నాయో ఈ ఆర్గాన్స్ వేరే వాళ్ళకి ఇవ్వడానికి, ఎందుకంటే డబ్బు పెడితే దొరికేది కాదు ఈ ఆర్గాన్స్. మన కాడ లక్షలు కోట్లున్నా కూడా ఈ ఆర్గాన్ దొరకదమ్మా. ఎవరన్నా ఇట్లనే పుణ్యాత్ములు ఇస్తే వాళ్ళ ప్రాణం మళ్ళీ వాళ్ళ ప్రాణం పోసినట్టు. ఈరోజు రాములమ్మ గారు వారి అవయవాలు ఇచ్చారు, అవి ఇమ్మీడియట్గా వేరే వాళ్ళకి అమరుస్తారు. దాదాపుగా పదేండ్లు పదకొండేండ్లు లైన్లో ఉంటారు, దొరక్క అవయవాలు దొరకవు కదమ్మా. ఇచ్చిన తర్వాత అది వాళ్ళకి అమరుస్తారు. అలాంటి బృహత్తర కార్యక్రమం మరి రాములమ్మ గారి కుమారులు వారి సోదరుడు కొండయ్య గారు చేయడము. మరి ఈరోజు ప్రభుత్వం నుంచి శివ గారు అనేసి అవయవదాని శివ గారు వచ్చారు. కామినేని హాస్పిటల్ నుంచి వెంకటలక్ష్మి గారు వారు వచ్చేసి ఈరోజు ఉచిత రీతిన సత్కరించి వీరికి ఈ కంగ్రాట్స్ చెప్పడానికి వచ్చారు. ఏదేమైనా అంతిమంగా అందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, అందరూ ఎవరం కూడా పుట్టిన వాళ్ళు గిట్టకం మానదు. ఎవరమైనా నీకు వచ్చినప్పుడు ఏం తీసుకురాము, వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళము, ఉట్టి చేతులు తప్ప లక్షలున్నా కోట్లున్నా మన వెంట రావు. కాబట్టి అందరు కూడా ఏంటంటే కనీసం మట్టిలో కలిసిపోయే దేహం ఇది, చనిపోయిన తర్వాత కాల్చేసిన బూడిదైపోద్ది దేహం. అలాంటి దేహము వేరే వాళ్ళకు ఉపయోగపడితే ఆమె లైవ్ సజీవంగా ఉన్నట్టు, ఆమె అవయవాలు వేరే వాళ్ళకి పెడితే ఆమె ప్రాణం సజీవంగా ఉన్నట్టు. అట్లా అందరూ కూడా అవేర్నెస్ తెలుసుకోవాలి దీని మీద. ఇప్పుడు శివగారు వచ్చారు, వారు కూడా చెప్తారు. దీని మీద తెలుసుకొని ప్రతి వాళ్ళు కూడా అవయవ దానం ప్రభుత్వం ప్రభుత్వం లిస్టు పెట్టుకుంటుంది. ఎవరైనా బ్రెయిన్ డెడ్ అయిపోయి ఏదైనా అనుకోకుండా విధివశాత్తు చనిపోయిన తర్వాత వాళ్ళ అవయవాలు పనికొచ్చేవి తీసుకుంటారు, అది ఇంకోళ్ళకి అమరుస్తారు. అట్లాగే కన్ను పొర ఉంటుంది, కార్నియా అని. కార్నియా అనే చిన్న కార్యక్రమం అది. కన్ను మీద ఒక పొర, చిన్న పొరను తీస్తారు. వేరే అపోహలు ఉన్నాయి, కన్ను గుడ్డు తీస్తారు, కన్ను తీస్తారు అంటారు. తీయరు తీయరు, పైన ఒక చిన్న పొరను మాత్రమే తీస్తారు. గుడ్డు యథావిధిగా ఉంటుంది, కన్ను యథావిధిగా ఉంటుంది, మనిషి అంతా యథావిధిగా ఉంటాడు. అలాంటి వాటికి ప్రోత్సాహం ఇవ్వాలి అందరం కూడా. ఎక్కడైనా ఎవరైనా విధివశాత్తు చనిపోతే మనందరం కూడా ప్రోత్సాహం ఇచ్చి నాబోటి వాళ్ళకి చెబితే వాళ్ళని పిలిపిస్తాము, వాళ్ళని పిలిపించి ఆ కార్యక్రమం చేస్తాము. వారికి కూడా ఒక పునర్జన్మలాగా ఉంటుంది. వారికి కూడా తప్పకుండా అందరూ ఇలాంటి మంచి కార్యక్రమంలో భాగస్వామ్యమై అందరూ భాగస్వామ్యం కావాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు శివ గారు, కామినేనికి వెళ్ళి వెంకటలక్ష్మి గారు విచ్చేశారు. వారు ఈరోజు వీరిని ఉచిత రీతిన సత్కరిస్తారు.
మా అక్కగారు నిజంగా చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే ఎవరైనా కానీ పుట్టిన తర్వాత చనిపోయేది తప్పదు, కానీ చనిపోతూ చనిపోతూ మనం బతుకున్నప్పుడు ఏం చేసినావో తెలియదు ఎవరికి. కానీ చనిపోతూ చనిపోతూ ఒక పది మందికి ఆమె అవయవాలు అక్కర వచ్చినవి అంటే నాకు తెలిసి అయితే నాకు డెబ్బై సంవత్సరాల వయసు ఇంతవరకు ఫస్ట్ టైమే చూస్తున్నాను నేను. ఇది మా కుటుంబ సభ్యుల్లో ఎక్కడెక్కడో జరుగుతుంటే పేపర్లో చూస్తున్నా. కానీ ఇటువంటి కార్యక్రమం మనం అందరం తెలుసుకొని కంపల్సరీ కండ్లు అనేవి మాత్రం అందరి అక్కరు వస్తాయి. చనిపోయిన తర్వాత ఎనిమిది గంటల లోపు తీసుకుంటారు అంతే, అవి అందరికి అక్కరు వస్తాయి. కండ్లు అనేది సృష్టిలో భగవంతుడు ఇచ్చినవే కానీ వే వేరే తయారు కావు. అవయవాలు కూడా అంతే. కాబట్టి కళ్ళు ఎవరైనా ఇవ్వచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాత చనిపోతారు కదా, అప్పుడైతేనో అందరు అన్ని అవయవాలు ఏ అవయవాలు అక్కరు వస్తాయో అవి తీసుకుంటారు. కాబట్టి మనకు తెలిసినాయి కాబట్టి ఎవరైనా సందర్భం ఉంటే తెలియపరచాలి. రియల్గా మా అత్త ఉప్పల వంశానికి చెందిన అత్తగారు, ఉప్పలోళ్ళు అంటే గ్రేట్. ఈ విషయము అసలు ఎట్లా చెప్పుకోవచ్చు అని అంటే అందరికీ మామూలు మాట కాదు. అందరికి అవకాశం దొరికి ఓ మా అమ్మ మా కుటుంబ సభ్యురాలు ఇగో ఇట్లా అవయవాలు ఇచ్చింది అని చెప్పుకునే ధైర్యము చాలా అరుదుగా దొరుకుతుంది. ఉప్పలోళ్ళు ఈ విషయంలో చాలా మందికి కూడా స్ఫూర్తిదాయకం అనుకోవాలి. గర్వంగా గర్వంగా చెప్పుకోవచ్చు, ఇగో ఇట్లా మా అక్క ఇచ్చింది, మా కుటుంబం మంచి, మా అక్క మా బావ ఉప్పలోళ్ళు, మా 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 ఉప్పలోళ్ళు ఇట్లా ఇచ్చినాం ఇట్లా అయ్యింది అని చెప్పుకునే దానికి మామూలుగా దొరకదు. ఎక్కడైనా సరే ఆ సర్టిఫికెట్ మామూలుగా ఉండదు, మామూలుగా అయ్యరు. అసలు మనిషి అన్న తర్వాత ఎలా ఉండాలంటే పది మందితో తిట్లు తినుకుంటా బతకొద్దమ్మా, ఓ పది మందితోని మంచోడు అనే రీతిగా బతకాల మానవ జన్మ, అప్పుడే పవిత్రం అన్నట్టు. ఎల్వి కుమార్ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను, దయచేసి ఏమనుకోవద్దు. ఎల్వి కుమార్ అంటే ఆయన నల్లగొండ జిల్లా, మాకు మంచి మిత్రుడు, దేవరకొండ ఊరు అమ్మాయినే చేసుకుండు, కానీ అంతకు ముందు నుంచే మిత్రుడు. ఈయన అమ్మ కరోనా వచ్చినప్పుడు సొంతమైన సొంత మన కుటుంబ సభ్యులు ఎవరు తగలబెట్టేదానికి పర్మిషన్ లేదు, భయపడ్డారు, పోలేదు. కానీ అప్పటి నుంచి ఒక అంబులెన్స్ పెట్టి సొంత ఖర్చులతోని ఒక ఎనిమిది మందికి ఇప్పటి వరకు కూడా జీతాలు ఇచ్చుకుంటా అంబులెన్సు ఫ్రీ ఇచ్చిండు. ఎంతో మందిని కరోనా వాళ్ళని దాదాపు చాలా మందిని తగలబెట్టిండు ఆయన సొంతం ఖర్చులతో, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. ఇప్పటికి అంబులెన్స్ ఉంటుంది, డీజిల్ పైసలు తీసుకోడు, కానీ ఫోన్ చేస్తే వస్తారు, అంబులెన్స్లో తీసుకొని పోతారు, దాన సంస్కారాల కాడికి పోతారు, చేపిస్తారు, వస్తారు. డీజిల్ పైసలు కూడా తీసుకోరు, రూపాయి తీసుకోరు. నిజంగా ఇటువంటి ఇటువంటి మనిషి నాకు స్నేహితుడైనందుకు నిజంగా నేను గర్వపడతా. అందరు చెప్పుకుంటారు ప్రైమ్ మినిస్టర్ నా దోస్తు, చీఫ్ మినిస్టర్ నా దోస్తు, మంత్రి నా దోస్తు, సర్పంచ్ నా దోస్తు. నో, వాళ్ళందరూ వేస్ట్. కానీ ఒక మంచి మనసున్న స్నేహితుడు దొరికినందుకు రియల్లీ నేను చాలా గర్వపడతా. ఇంకొకటి, ఇవాళ రేపు సొంతం తల్లిదండ్రులకు కూడు పెడతలేరండి చాలామంది. కానీ ఆయన సొంతం ఇంట్లో నాలుగు వందల గజాలు ఇల్లు మారుతీనగర్లో, మీద పైన ఈయన ఉంటాడు, కింద అనాథలకు దాదాపు పది మందికి దేవుళ్ళ లెక్క వాళ్ళకు ఏ కూర కావాలంటే ఏది కావాలంటే అది చేపిచ్చి డైలీ ఒక పది మందికి వసతి ఫ్రీగా బీదోళ్లకు. కాకపోతే తల్లిదండ్రులు వెళ్ళగొట్టినా పెడతాడు వచ్చి. అటువంటి మహానుభావుడు మీద ఇల్లు, కింద అది దేవాలయం. అట్లా ఎవరిని చూడలే, పెడతారు కానీ దూరం ఉంటుంది, ఎక్కడో ఉంటుంది. కానీ ఇంట్లో అంటే చాలా ఓపిక. మన ఇల్లు మంచిగా కట్టిన తర్వాత మనకు కావాల్సిన వాళ్ళు వస్తేనే ఇల్లు ఖరాబ్ అవుతుంది అని చెప్పి హాల్లో కూర్చోబెట్టి అవతలకి వెళ్ళగొడుతున్నారు రోజులు ఇవి. బెడ్రూమ్ చూపించారు, అర్థమైందమ్మా, ఇల్లు చూపించారు, బ్రహ్మాండంగా అద్దం లెక్క కట్టుకుంటారు కానీ వాళ్ళ కోసమే. కానీ ఇలా బతకాలి, బతకంటే అది అలా బతకాల మానవ జన్మ అంటే. కనీసం తిట్టద్దు, ఈడు ఈడు వేస్ట్ ఉండాలి కానీ తిట్టకుండా బతకాల, మంచోడు అనుకుంటారు కదా, అలా ఉండాలి మానవ జన్మ.